సో ప్రజెంట్ ఎక్కడైతే ఇన్సిడెంట్ అయ్యిందో ఆ పెంట్ హౌస్లో ఇన్సిడెంట్ అయ్యింది. సో కింద మనం ఉన్నాము. ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి అపార్ట్మెంట్ వాసులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీకు ఏమైనా సౌండ్స్ వినిపించిందా అండి, అమ్మాయి అరిచినట్టు కానీ అట్లా?
ఆ! నో అండి. లేదసలు. అసలేం అరుపులు వినిపియలేదు. లైక్ మొత్తం అయిపోయాక నాకు పక్కన అక్కొచ్చి చెప్పింది. ఎందు ఏడుస్తున్నారా అని చెప్పి. సో, వెంటనే ఎళ్లి పైన చూస్తే వాళ్ళ డ్యాడీ లైక్ ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు. ఇట్లా ఇట్లా అయిందిరా అని షాక్. మేము అసలు ఆ బాడీ చూస్తే టెన్షన్ వచ్చేసింది. అక్క పక్కనక్క కళ్ళు తిరిగిపోయాయి. సో, కిందికొచ్చేసాం ఇంకా వెంటనే. సో, అసలు నో ఐడియా లైక్ ఏమైంది అని చెప్పి. ఆ!
ఒకవేళ ఇంత
అరుపులు గూడా అసలు ఏం వినిపియలేదు మాకసలు ఏం తెలీదు. తను స్కూల్‌కెళ్ళింది ఎళ్ళలేదని గూడా మాకు తెలు అసలు ఏం తెలీదు. లేదు అసలు ఏం తెలీదు. No idea.
ఎక్కడ స్కూల్కి ఎట్లా వాళ్ళ ఫాదరే పికప్ డ్రాప్ చేస్తారు?
ఆ! వాళ్ళ ఫాదరే. యాక్చువల్‌గా అక్క కాలొచ్చింది. లైక్ ఏంటి ఇంకా ల ఆ!
వాళ్ళ మదర్ చేశారు.
తమ్ముడికి లంచ్ బాక్స్ ఇంకా ఇవ్వలేదు ఏంటి అని చెప్పి కాల్ అక్క కా లైక్ రెగ్యులర్‌గా అక్క చేస్తూ ఉంటారు. సో, it ఈరోజు సేమ్‌లా ఈరోజు కూడా కాల్ చేశారు. చేస్తే అక్క పైకెళ్ళేసరికి డోర్ లాక్ ఉంది. సో, సేమ్ థింగ్ అదే చెప్పాము ఆహ్, ఆ అక్కకి గూడా వాళ్ళ మమ్మీకి. డోర్ లాక్ ఏసింది అక్క అని వెంటనే వచ్చేసింది. తర్వాత వాళ్ళ ఫాదర్ వచ్చారు. ఎళ్లి చూసేసరికి ఏడుస్తున్నారు. మాకు గె చాలా అప్పుడు వినిపించాయి. చాలా గట్టిగా ఏడుస్తున్నారు. అన్నీ ఆహ్, వెంటనే ఎళ్లి చూస్తే అట్లా ఇన్సిడెంట్ అయింది బెడ్ మీద అట్లా.
మామూలుగా వీళ్ళు ఎట్లా ఉండేవాళ్ళు? ఏమన్నా గొడవలు అట్లా ఏమన్నా ఉంటుండేనా మదర్ అండ్ ఫాదర్కి వీళ్ళకి?
లేదు లేదు లేదు. ఫుల్ ఫ్రెండ్లీ అసలు. అట్లేం మేము ఎప్పుడు ఇట్లా అవ్వలేదు. షాక్ మేమే అసలు.
కింద ఓనర్స్ ఉంటారా?
ఆ! కింద ఓనర్స్.
సీసీ కెమెరాస్ ఉన్నాయా దీనికి అసలు?
లేదు లేదు, అదే బ్యాడ్.
సీసీ కెమెరాస్ లేవు అని.
కింద అంటే కింద సెక్యూరిటీ ఉంటుందా?
లేదు, వాళ్ళు ఓనర్స్ ఉన్నారు కదా,
లేదు లేదు. ఏదైనా ఆర్డర్స్ వచ్చినా కూడా మేము
కింద ఓనర్స్
ఓనర్స్ వాళ్ళు మేము ఏదన్నా వస్తే కిందికి వెళ్ళి రాశాడు కూడా మాట్లాడు.
కిందికెళ్ళి తీసుకోవాలి. లేదంటే ఇక్కడ వరకు రానిస్తాం అంతే. లైక్ ఇక్కడ వరకు రానియము.
ఓకే, ఏమన్నా ఆర్డర్స్ ఉన్నా కిందికి వెళ్ళే తీసుకోవాలి.
ఆహా! అది కూడా ఛాన్స్ లేదు. ఆ!
తీసుకో.
కిందికెళ్ళి తీసుకుంటా. లేదన్నా వర్క్‌లో ఉంటే అక్కడ స్టెప్స్ వరకు వస్తారు. తీసేసుకొని వచ్చేస్తాం అంతే. సో, పై వరకైతే ఎళ్ళరు ఎవ్వరు.
నేనంటే నేను వెళ్తాను.
సో, మరి ఎవ్వరు చేశారు ఏంటి అసలు నో ఐడియా అసలు మాకు కూడా ఐడియా వస్తలేదు.
ఏంది అదే అనేది ఎవరికి అర్థం కావట్లేదు.
షాక్ మేము కూడా అసలు.
నిన్న కూడా ఆ పాప కూడా నిన్న కూడా మా ఇంట్లోకి వచ్చి బిస్కెట్
అంటే మీరే ఏమన్నా అనుమానం వ్యక్తం చేస్తారా?
అసలు మాకు నో.
తీసుకెళ్ళింది.
ఏమైంది?
ఇట్లా
నిన్న వచ్చిందంట, బిస్కెట్ అడిగితే అంటే బిస్కెట్ మా అమ్మ లేదు డ్యూటీ పోయినారు, ఆకలి అవుతుందంటే ఇచ్చిందంట.
ఒకళ్ళే ఉంటారా వీళ్ళు మామూలుగా అలవాటు?
ఆ! వీళ్ళ కింద కూడా ఆడుతుంటారు అప్పుడప్పుడు.
ఇక్కడే కింద ఆడతారు పాప. నిన్న కూడా నేను హాలిడే కదా, నిన్న కూడా కింద ఉన్నారు చూశాను.
మార్నింగే ఆఫీస్‌కెళ్ళే టైంలో అట్లా అయింది.
బ్యాడ్, అది చాలా బ్యాడ్. ఏంది మరి అది ఎందుకు అనేది ఏం అర్థం కాదు.
ఎవరికి అర్థం అర్థం కాదు.
ఇప్పుడు దగ్గర నైంటీ వన్ నుంచి ఇక్కడే ఉన్నాను నేను, అంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ అయింది. ఇప్పుడు వరకు ఎక్కడ ఈ గల్లీలో కానీ ఇక్కడ ఇన్సిడెంట్ అనేది జరగలేదు.
ఇట్లా ఎప్పుడు అవ్వలేదు.
రైట్, అది ఇక్కడ కింద ఉన్నటువంటి స్థానికులు చెప్పినటువంటి వర్షన్ అయితే ఒకవేళ పైన ఉన్నటువంటి పాప పైన ఏమన్నా కత్తి దాడి చేసి ఉంటే కనుక ఖచ్చితంగా అరుపులు వినిపించాలి. కానీ ఎక్కడా కూడా పాప అరిచినటువంటి దాఖలు ఎక్కడ తమకు వినిపించలేదంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి నైబర్స్ చెప్తున్నటువంటి వర్షన్. సో నిన్న కూడా సాయంత్రం ఇదే వీళ్ళ ఇంటికి వచ్చి బిస్కెట్స్ కూడా పాప తీసుకెళ్ళింది, కిందికి వచ్చి ఆడుకుంటూ ఉంటుంది. కానీ ఇంత దారుణానికి ఎవరు ఒడిగట్టి ఉంటారో తాము ఊహించుకోలేకపోతున్నామంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి నైబర్స్ చెప్తున్నటువంటి వర్షన్. వీడియో జర్నలిస్ట్ బాలకృష్ణతో కూకట్పల్లి నుండి ప్రణీత, TV nine.